హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అయితే వచ్చేసి కృష్ణానదిలో పెరిగే చేపలు వాటి పేర్లు. ఈ చేప పేరు అయితే బొచ్చ. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వన్ కేజీ నుండి ట్వంటీ కేజీస్ వరకు పెరుగుతాయి. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేజీ రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేప పేరు బంగారు పాప అంటారు. ఇది కూడా వన్ కేజీ నుండి ట్వంటీ కేజీస్ వరకు పెరుగుతుంది. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేజీ రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఈ చేప పేరు పుచ్చలు అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువగా ముళ్ళు ఉండవు. వీటి ధర వచ్చేసి కేజీ ముప్పై నుండి వంద రూపాయల వరకు ఉంటుంది. ఇవి కూడా హాఫ్ కేజీ నుండి వన్ కేజీ వరకు పెరుగుతాయి, అంతే, ఎక్కువగా పెరగవు. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఈ చేప పేరు పాణ్యం అంటారు. ఇది కూడా వన్ కేజీ నుండి ఫిఫ్టీన్ కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఎక్కువగా కృష్ణానదిలో దొరుకుతాయి. వీటి ధర వచ్చేసి కేజీ రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేప పేరు కొమ్ము జల్ల అంటారు. ఇవి కూడా వన్ కేజీ నుండి ఫిఫ్టీన్ కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర వచ్చేసి కేజీ నూట యాభై నుండి రెండు వందల వరకు ఉంటుంది. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వన్ కేజీ నుండి ఫిఫ్టీన్ కేజీస్ వరకు పెరుగుతాయి. ఈ చేప పేరు రవ్వు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇవి వన్ కేజీ నుండి ఫిఫ్టీన్ కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఈ చేప పేరు జల్ల అంటారు. ఇవి కూడా కేజీ వచ్చేసి ఎనభై నుండి వంద వరకు ఉంటుంది, అంతే, ఎక్కువగా ఉండవు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఏమంటే చిన్నవి, తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఈ చేప పేరు బొమ్మిడం. ఇవి కేజీ వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ మార్కెట్లో ఎక్కువ ధర పలికే చేప కృష్ణానదిలో దొరికేది అంటే అది బొమ్మిడం మాత్రమే. అది తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చేప పేరు కనువ అంటారు. ఇది హాఫ్ కేజీ నుండి వన్ కేజీ వరకు పెరుగుతుంది, అంతే, ఎక్కువగా పెరగదు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఏమంటే కొంచెం ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి.
వీటిని పసుపు జల్లలు అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర వచ్చేసి కేజీ ఎనభై నుండి వంద వరకు ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర వచ్చేసి కేజీ ఎనభై నుండి వంద రూపాయలు మాత్రమే. ఈ దీనిని కుంటెపాము అంటారు. ఇది హాఫ్ కేజీ నుండి వన్ కేజీ వరకు పెరుగుతుంది. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ మార్కెట్లో నూట యాభై నుండి రెండు వందల వరకు ఉంటుంది. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఈ చేప పేరు దొమ్మ. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కేజీ వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి చేపలు. ఇవి కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేప పేరు వాల్గా అంటారు. ఇది సుమారు వన్ కేజీ నుండి ట్వంటీ కేజీస్ వరకు పెరుగుతుంది. వీటి ధర వచ్చేసి మార్కెట్లో వంద నుండి నూట యాభై వరకు ఉంటుంది కేజీ. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని తొలకూరలు అయితే తినడానికి అందరు ఇష్టపడతారు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతాయి. ఈ చేప పేరు గ్యాస్ కట్ లేదా గడ్డి పరక అంటారు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కేజీ కేజీ వన్ కేజీ వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల వరకు ఉంటుంది. ఇది తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వన్ కేజీ నుండి ట్వంటీ కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతాయి. అలాగే చెరువులలో కూడా ఎక్కువగా పెంచుతుంటారు వీటిని. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.